హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే duppatas అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది అడుగుతున్నారనమాట, వర్క్లో duppatas కావాలి అంటే రోజు డైలీ వేర్కి వేసుకోవడానికి అలా కావాలి అని చెప్పేసి చాలామంది అయితే అడిగారు. అందుకనే నేను కొన్ని అయితే తెప్పించాను అనమాట. సో వర్క్లో ఉన్నాయి అండ్ ఇంకా వచ్చేసరికి అయితే ఆర్గన్జా టైప్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే ఉన్నాయండి. వీటిలో ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటే వెంటనే తీసుకోండి. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తా. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. సో వెయిట్ బట్టి డిస్టెన్స్ వెయిట్ బట్టి అండ్ డిస్టెన్స్ బట్టి అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాము. దీంట్లో మనకి కోటా duppatas కూడా వస్తాయన్నమాట. సో చాలా అయితే ఉన్నాయి, కొంచెం మీరు ఓపిక తెచ్చుకొని అందరు చూడండి, కావాలనుకుంటే తీసేసుకోండి. సో ఫస్ట్ చూడండి, ఇది వచ్చేసరికి అయితే వైట్ కలర్లో అనమాట. మనకి అంతా కూడా సీక్వెన్సీ వర్క్ వచ్చిందండి. ఇలా ఇలా సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చింది, కనిపిస్తుంది కదా, అంతా సీక్వెన్సీ వర్క్లో వచ్చేసింది. ఈ ఎడ్జెస్లో వచ్చేసరికి ఇలా ఇలా గోల్డ్ వీవింగ్ అయితే వచ్చింది అంతా కూడా. చూసారా, టూ సైడ్స్ అలాగే వచ్చింది. ఎస్, టూ సైడ్స్ అలాగే వచ్చిందండి. ఒక్కసారి అయితే ఐరన్ చేసుకోండి, ఎందుకంటే ఫోల్డింగ్ అలానే ఉంటుంది కాబట్టి. టూ సైడ్స్ ఇలా వచ్చిందనమాట. డిజైన్ వచ్చేసరికి కూడా లోపటంతా కూడా మంచి సీక్వెన్సీ అయితే ఉంది. చాలా రీజనబుల్ కాస్టే అండి, చాలా అంటే చాలా రీజనబుల్ కాస్టే. ఇది టూ మీటర్స్కి కొంచెం ప్లస్ కూడా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. చాలా బాగుంది. ఓన్లీ ఓన్లీ ఎంత అనుకుంటున్నారు cost? One fifty rupees. Only one fifty rupees. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్ చేసేయండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి సీక్వెన్సీ మోడల్లోనే మనకి లైక్ జార్జెట్లో వస్తుంద వస్తుందండి. ఇది ఇలా వచ్చింది, ఇలా ఫుల్ సీక్వెన్సీ. లాస్ట్లో మనకి ఇట్లా లేస్ కూడా వస్తుందన్నమాట. ఫోర్ సైడ్స్ వచ్చా వచ్చింది లేస్ వచ్చేసరికి అయితే అంత సీక్వెన్సీ వస్తుంది. ఇలా క్లాత్ అనేది కూడా చాలా మెత్తగా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసేసుకోవచ్చు. Only one fifty rupees. దీనిలో ఏదైనా తీసుకోండి, only one fifty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నేను కాస్ట్ కూడా మెన్షన్ చేస్తున్నా. సేమ్ అలాంటిది బ్లాక్ కలర్లో కూడా ఉందండి. సేమ్ బ్లాక్ కలర్లో కూడా ఉంది. మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను.
ఇదో బ్లాక్ కలర్, బ్లాక్ కలర్కి ఇంకా క్లియర్గా తెలుస్తుంది మీకు సీక్వెన్సీ షైనింగ్ అనేది కూడా. సీక్వెన్సీ అంటే చెమ్కీస్, చెమ్కీ. సో అన్నిటికీ నార్మల్గా మనం బ్లాక్ వైట్ ఎక్కువ యూజ్ చేస్తాం. సో వీటిని రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. కింద కూడా లేస్ ఇలా వచ్చిందనమాట. సో కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. Only one fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయండి అన్నీ కూడా. నేను ఒక్కొక్కటి ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నా. ఇది వచ్చేసరికి mehndi green colour. Mehndi green కలర్కి అయితే ఇట్లా వచ్చేసి కింద ఈ టైప్లో లేస్ వచ్చింది. ఇలా కింద కాదు, ఫోర్ సైడ్స్ అలానే లేస్ వచ్చింది. మెహందీ గ్రీన్ అండి, అంత డార్క్ లేదు, మెహందీ గ్రీన్ అనమాట. మీకు కనిపిస్తుంది అంత డార్క్ అంటే కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ తక్కువే ఉంది, అంత డార్క్ గ్రీన్ అయితే కాదు. ఫోర్ సైడ్స్ అయితే ఇది లేస్ అయితే వస్తుంది. ఇట్లా మిడిల్లో వర్క్ వచ్చింది. ఇది కూడా only one fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే pink colour, pink colour pink కలర్కి వచ్చేసరికి లాస్ట్లో వచ్చేసరికి ఇలా వచ్చిందండి. మిడిల్లో సీక్వెన్స్ ఇవి వచ్చాయి అనమాట, బూటాస్. ఈ ఎడ్జెస్లో వచ్చేసరికి ఈ టైప్లో వచ్చింది, ఫుల్ గ్రాండ్గా ఇలా ఫుల్ గ్రాండ్గా వచ్చింది. Only one fifty rupees, shipping extra. Pink colour net. So ఇది వచ్చేసరికి కోటా, ఇది కోటా అండి. దీన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తేనే అర్థమవుతాయి అనమాట, అందుకని అన్నీ ఓపెన్ చేస్తున్నాను. నాకు అది డబుల్ పని, బట్ తప్పదు, అందరికి ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది కాబట్టి. దీన్ని మీరు చిన్నపిల్లలకి ఏమైనా వస్తాయి అంటే కూడా లైక్ లెహంగాస్ అలా స్టిచ్ చేయించుకోవచ్చు కూడా ఈ చున్నీస్తో. చూస్తున్నారు కదా, మొత్తం రోజెస్ వచ్చాయండి. బూటా ఇలా థ్రెడ్ బూటా కూడా వచ్చింది అంతా కూడా. ఇది సమ్వాట్ ఎం ఎంబ్రాయిడింగ్ వర్క్లోనే ఏదో వర్క్ అంటారు, బట్ మర్చిపోయినా. ఇలా వచ్చింది రోజ్ ప్యాటర్న్, బాగుంది కదా, రోజ్ నీట్గా వచ్చింది. ఇది కోటా అండి. కోటాలో వైట్ కలర్ దాని మీద మొత్తం ఇట్లా వచ్చిందనమాట. సో చున్నీకే కాదు, చిన్నపిల్లలకి లెహంగా కూడా వస్తుంది. టూ అండ్ హాఫ్ అయితే ఉంటుంది ఉంది టూ అండ్ హాఫ్ అయితే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Only one fifty rupees shipping extra. Next same అదే ప్యాటర్న్లో మనకి పర్పుల్ అండ్ లావెండర్ షేడ్లో వచ్చిందనమాట. వైట్ కూడా కామన్గా అన్నిటికీ యూజ్ చేస్తాము మేము. ఇది వచ్చేసరికి కూడా ఇలా వచ్చింది, పర్పుల్, లావెండర్, గ్రీన్, వైట్ ఇన్ని కలర్స్లో వచ్చింది. బట్ ఇదంతా వచ్చింది, మొత్తం వచ్చింది అనమాట. ఇలా బూటాస్ టైప్లోనే వచ్చేసింది అంతా కూడా, అక్కడక్కడక్కడక్కడ. ఓకేనా? Only one fifty rupees shipping extra. Next వచ్చేసరికి టమాటో రెడ్ అండి. ఇది ఇందాక మనం గ్రీన్ చూసాం కదా, అదే ప్యాటర్న్లో ఉంది almost. Tomato red colour lace వచ్చింది, ఫోర్ సైడ్స్ అయితే లేస్ వచ్చేసి మిడిల్లో ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా only one fifty rupees. Same tomato రెడ్లో ఇంకొకటి కూడా ఉంది, డిజైన్ చేంజ్ అనమాట. ఇది కొంచెం ఇలా వచ్చిందండి ఇక్కడ, ఒక్కటి ఒక్కటి మాత్రమే ఏదో ఊడిపోయింది అంతే, ఒక ఫ్లవర్ దగ్గర. సో ఇది ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇక్కడ కొంచెం ఇలా కూడా అయింది, అందుకని ఇది హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తా. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తానండి. అండ్ ఇందాక మనం చూసాం కదా బ్లాక్, వైట్, ఇది క్రీమ్. ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్లో వస్తుంది. ఇది కూడా only one fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సీక్వెన్సీ వర్క్ ఇలా లేస్ అయితే వచ్చేసింది, క్రీమ్ కలర్. ఇది వచ్చేసరికి లైట్ బ్లూ, లైట్ బ్లూలో ఇలా వచ్చిందనమాట. ఇలా వచ్చింది. లాస్ట్లో అయితే లేస్ ఇలా ఫోర్ సైడ్స్లో వచ్చిందనమాట. మిడిల్లో వచ్చేసరికి థ్రెడ్ వర్క్లో వచ్చింది. కలర్ వచ్చేసరికి light blue. Only one fifty rupees.
ఇది వచ్చేసరికి వైట్ అండి. వైట్లోనే మనకి సేమ్ ఇందాక వచ్చిన లేసే మిడిల్లో మనకు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇలా గిల్టర్తో వచ్చాయండి. వన్ సైడ్ వేసుకున్నా కూడా బాగుంటాయి ఇలాంటివి, అండ్ మెత్తగా కూడా ఉన్నాయి. Only one fifty rupees. ఇది చూడండి ఇలా వచ్చిందనమాట. మొత్తం అంతా కూడా లేస్ సీక్వెన్సీ వర్క్, మిడిల్లో బూటాస్ టైప్లో వచ్చేసింది. Four sides border. So ఇది కూడా రెండు బావు వరకు అయితే ఉంది. ఓకే అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇది కూడా నేను ఆఫర్ ప్రైస్లో ఓన్లీ వన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నా. చాలా హెవీగా ఉంది అండ్ బాగుంది. మంచి జార్జెట్ అండి ఇది. Only one fifty rupees shipping extra. Next వచ్చేసరికి అయితే నెట్టెడ్ అండి. ఇది నెట్టెడ్లోనే కొంచెం హెవీ అనమాట. జస్ట్ ప్లెయిన్ డ్రెస్సెస్ ఇచ్చేసి ఇలాంటి duppatas ఇస్తున్నారు. కాస్ట్ దుప్పట్టాకే పెట్టుకోవాలన్నమాట, అలా ఉంటుంది. బట్ ఇప్పుడు మనం ఇస్తున్న బడ్జెట్ ప్రైస్ అయితే చాలా తక్కువ అండి. ఎవరికైనా కావాలనుకుంటేనైతే వెంటనే తీసేసుకోండి. ఈ బడ్జెట్లో అయితే మళ్ళీ రావు, ఇలాంటివి అయితే రాకపోవచ్చు కూడా. ఇది కూడా only one fifty. Light blue colour, మిడిల్లో మొత్తం ఇలా వచ్చేసింది. టూ లైన్స్ వచ్చేసి అండ్ ఇలా వచ్చింది. పింక్ ఎల్లో అలా కాంబినేషన్స్తో అయితే వచ్చిందనమాట. ఫోర్ సైడ్స్ అయితే ఇలానే వచ్చింది. సో టూ సైడ్స్ వచ్చిందండి, ఫోర్ సైడ్స్ రాలేదు. స్టిచ్డ్తో వచ్చింది side side. Only one fifty rupees shipping extra. So ఇంకొకటి హెవీ వర్క్ అండి ఇది. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. లాస్ట్లో చూపిస్తున్నా, ఎందుకు అంటే కొంచెం హెవీగా అయితే ఉందన్నమాట. హెవీగా ఉంది అందుకని చెప్పేసి కొంచెం ప్రైస్ డిఫరెన్స్ కూడా ఉంది.
ఈ కలర్ అండి మనకి మెహందీ గ్రీన్ కూడా కాదు, ఇది చాలా డార్క్లో వస్తుంది. మెహందీ గ్రీన్ టైప్లోనే డార్క్, మొత్తం కట్ వర్క్ వచ్చింది అంతా. చూస్తున్నారు కదా, కట్ వర్క్ కూడా మనకి నార్మల్గా యూ షేప్ కట్ కాకుండా ఇట్లా కట్ వచ్చేసి మిడిల్లో ఇలా సిల్వర్ వర్క్తో వచ్చింది లైన్స్. సో ఇది చూడండి, హైలైట్ అంటే ఇది. అటు ఎడ్జ్ ఇటు ఎడ్జ్కి ఇట్లా వచ్చిందనమాట ఎడ్జెస్లో. సో ఇది వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అసలు యాక్చువల్లీ టూ హండ్రెడ్కి ఇంత మంచి చున్నీ అయితే అసలు ఎక్కడా దొరకదు కూడా మీకు. చూస్తున్నారు కదా ఎంత హెవీగా ఉందో. ఓకేనా, ఇది నార్మల్గా మీరు జస్ట్ టాప్ లాగా కూడా అవుతుంది అనుకున్న వాళ్ళైతే స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలా ఇలా టాప్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. బట్ టాప్స్ వీడియో తర్వాత ఉందండి, అవి కూడా మిస్ కాకుండా చూడండి. ఓన్లీ టాప్స్ కాకుండా టాప్ సెట్స్, అదే డ్రెస్ మెటీరియల్స్ అనమాట, అన్నీ కూడా అవి కూడా ఉన్నాయి. సో ఇవి అండి చున్నీస్ dupattas వచ్చేసరికి అయితే. So thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా దుప్పటాస్లో వేరే వెరైటీస్ కూడా ఉంటాయి. అంటే ఈ ఇవి మనం అన్నీ కూడా డ్రెస్సెస్కి అలా ప్యాటర్న్ కదా, సో డ్రెస్ ప్యాటర్న్స్లో కొంచెం హెవీగా వర్క్ టైప్లో వేరే వీడియోలో నెక్స్ట్ వీడియోలో అయితే ఉన్నాయి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. So thank you so much అండి, thank you all, bye everyone.